వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఒక అలజడి గత కొద్ది రోజులుగా ఈ అలజడి కొద్ది రోజు రోజుకు పెరుగుతుంది. ఎందుకు అని అంటే ప్రధానంగా టికెట్ వస్తుందో రాదో తెలియదు. మొత్తానికి 50 నుంచి 60 టికెట్లు మారుస్తారని ఒకవైపున ప్రచారం. ఈ ప్రచారంలో 50 మందిలో మనం ఉంటామా, ఉంటే మన పరిస్థితి ఏంటి, టికెట్ రాకపోతే ఏంటి, ప్లేస్ మారిస్తే ఇంకోటి ఏంటి, ఇదొక అలజడితో కూడిన ఆందోళనతో కూడిన ఒక రాజకీయం ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తుంది. నిన్న ఈరోజు ఈ రెండు రోజుల్లో దాదాపు 18 మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా సీఎంఓలో ఉన్న ముఖ్య వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కలిసిన పరిస్థితి కనిపిస్తుంది. అంతకుముందు ఆల్రెడీ 11 మందిని మార్చారు. నిన్న ఈ రోజులో 18 మంది కలిశారు. మొత్తం 29 స్థానాల్లో ప్రస్తుతానికి ఈ అలజడి ఉంది. మరొక 20 స్థానాల్లో కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఈ అలజడి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి అని అంటున్నారు. ఎవరు కలిశారు నిన్న ఈ రోజుల్లో అంటే కీలకమైన నియోజకవర్గాలకు సంబంధించిన జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కలిశారు. ప్రధానంగా ఈస్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించిన పోలవరం తెల్లం బాలరాజు, చింతలపూడి ఎలీజా, పి గన్నవరం నుంచి కొండేటి చిట్టిబాబు, పత్తిపాడు నుంచి పూర్ణచంద్రప్రసాద్, వీళ్ళందరూ ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి. అదేవిధంగా పిఠాపురం నుంచి దొరబాబు, జగ్గంపేట నుంచి జ్యోతుల చంటిబాబు, రామచంద్రపురం నుంచి చెల్లుబోయిన వేణు, వీళ్ళు కలిసిన వాళ్ళు ఉన్నారు. ఇక రాయలసీమ ప్రాంతాన్ని నుంచి చూస్తే పెనుగొండ నుంచి శంకర్ నారాయణ మాజీ మంత్రి, మైదుకూరు నుంచి రఘురామరెడ్డి, అదేవిధంగా పొన్నూరు నుంచి కిలారి రోశయ్య గుంటూరు జిల్లా, నర్సాపురం నుంచి ప్రసాద్ రాజు కలిసిన వాళ్ళు ఉన్నారు. ఇక వీళ్ళతో పాటుగా కైకలూరు నుంచి, కృష్ణా జిల్లా కైకలూరు నుంచి దూలం నాగేశ్వరరావు, అమలాపురం నుంచి విశ్వరూప్ మంత్రిగా ఉన్నారు, ఆలూరు నుంచి గుమ్మనూరు జయరాం ఈయన మాజీ మంత్రిగా ఉన్నారు, రాజోలు నుంచి రాపాక వరప్రసాద్ జయరాం ఇంకా మంత్రి కంటిన్యూ అవుతున్నారు. గాజువాక ఆల్రెడీ ఇక్కడ క్యాండిడేట్ని మార్చారు, అంటే ఇన్ఛార్జిని మార్చారు, తిప్పల నాగరాజు. మదనపల్లి నుంచి నవాజ్ బాషా, విజయవాడ వెస్ట్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి. వీళ్ళందరూ ముఖ్యమంత్రిని అదేవిధంగా వైసీపీ పెద్దలను కలిసిన వాళ్ళు ఉన్నారు. దాదాపు 18 మంది. మొన్న ఆల్రెడీ 11 మందిని మార్చారు. మొత్తం కలిపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జీల మార్పు, రాబోయే ఎవరు ఎన్నికల్లో టికెట్ పొందబోతున్నారు అనేది ఒక క్రైటీరియా కింద తీసుకుంటున్నారు. సరే, ఎవరు ఏ అంశాలు ప్రధానంగా ఈ మార్పులు చేర్పులకు కారణమవుతుంది, జగన్మోహన్ రెడ్డి వేటికి అతీతంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అని అంటే వ్యక్తిగత సంబంధాలను పట్టించుకోవట్లేదు. ఆయన సొంత బాగా అత్యంత దగ్గరైన ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని కూడా పక్కన పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ బీసీకి టికెట్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ నేపథ్యం, కిలారి రోశయ్య ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు అల్లుడుగా ఉన్నారు. అలాంటి కుటుంబ నేపథ్యం ఉన్న వాళ్ళని సైతం కూడా పక్కన పెడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయ అనుభవం అంటే జ్యోతుల చంటిబాబు, శంకర్ నారాయణ లాంటి వాళ్ళ రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళని కూడా అవసరమైతే పక్కన పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నారు. గెలుపు గుర్రాలు కాకపోతే. కేడర్లో పలుకుబడి ఉన్నాళ్ళు, ఇందాక చెప్పినట్లుగా కేడర్లో పలుకుబడి ఉన్న మంత్రులు విశ్వరూప్ లాంటి వాళ్ళు కావచ్చు, కేడర్లో పలుకుబడి ఉన్న వాళ్ళు గెలిచే అవకాశం తక్కువ ఉంటే, లేదు గెలవటానికి కష్టపడాల్సిన పరిస్థితి ఉందంటే కూడా వాళ్ళని పక్కన పెడుతూ ఉన్నారు. మొహమాట పట్టలేదు, ఎటువంటి పరిస్థితుల్లో క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు. పోటీ చేయాలి అంటే పోటీ చేయాలి, లేదు కాన్స్టిట్యున్సీ మారాలంటే కాన్స్టిట్యున్సీ మారాలి, లేదు ఈసారి త్యాగం చేయండి రేపు భవిష్యత్తులో పదవులు వేరే పదవులు వస్తాయి అని అంటే అనివార్యంగా అక్కడి నుంచి మారాల్సిన ఆగిపోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. నిర్ణయంలో ఎటువంటి మొహమాట పట్టలేదు. ఇక అదేవిధంగా కుల సమీకరణలు అనేది మేజర్ క్రైటీరియా కింద తీసుకుంటున్నారు. ప్రధానంగా బీసీ వర్గాలను ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. ఓవరాల్ టికెట్లు కూడా బీసీలకు ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుత క్యాబినెట్ కావచ్చు, మొన్న ఏవైతే నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఇవన్నీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 70% కేటాయింపులు జరిగినాయి. ఇప్పుడు అదే ప్రాతిపదికన 70% బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు టికెట్లు ఇవ్వాలనే ప్రాతిపదికగా అడుగులు వేయటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే మెజారిటీ వ్యక్తుల్ని త్యాగం చేయించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయంలో ఇందాక చెప్పిన 6 క్రైటీరియాలు ఫాలో అవుతూ ఉన్నారు. ఈ క్రైటీరియాలు మార్చే సందర్భంలో ఎలాంటి అంశాలను బేస్ చేసుకొని నిర్ణయాలు తీసుకుంటున్నారు? మొదటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అచ్చొచ్చింది ఐప్యాక్లో గతంలో ప్రశాంత్ కిషోర్ నుంచి టీం పనిచేసేది 2019 ముందు వరకు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశాంత్ కిషోర్ వెళ్ళిపోయాడు కాబట్టి వెళ్ళిపోయారు. కానీ ఐప్యాక్ టీం అయితే కంటిన్యూ అవుతుంది. నిరంతరం సర్వేలు చేయటం కావచ్చు, ఫీడ్బ్యాక్ తీసుకోవటం కావచ్చు, ఎమ్మెల్యేల పనితీరుని కొలవటం కావచ్చు, వీటన్నింటిని బేస్ చేసుకొని ఐప్యాక్ టీము ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకొని ఈ మార్పులు చేర్పులకి కారణం అవుతూ ఉంది, ఆధారం అవుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలో ఉన్నారు, ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, బ్యూరోక్రసీలో ఉన్న ఇంటెలిజెన్స్ ఫీడ్బ్యాక్ కూడా డే టు డే బేస్ మీద తీసుకుంటున్నారు. ఐప్యాక్ సర్వేకి ఇంటెలిజెన్స్ ఫీడ్బ్యాక్ని క్రాస్ వెరిఫై చేసుకొని బ్యాలెన్స్ చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటీవల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి ఎమ్మెల్యే, అదేవిధంగా ఆయన సెఫాలజీలో అనుభవం ఉందని చెప్తూ ఉంటారు. ఆయన నిరంతరం సర్వేలు చేస్తున్నారు. ఆయన చేస్తున్న సర్వేల ఆధారం కూడా కొన్ని అంశాలని బేస్ చేసుకొని నిర్ణయాలు తీసుకుంటున్నారు. వీటన్నిటికీ మించి ఒక న్యూట్రల్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి లేకపోతే పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఇంటెలిజెన్స్ కూడా ప్రభుత్వానికి సంబంధించి, ఐప్యాక్ కూడా చాలా రోజుల నుంచి పనిచేస్తున్నాయి. వీళ్ళందరూ ఈ మూడు అంశాలకి బ్యాలెన్స్ చేస్తూ జాతీయ సర్వే ఏజెన్సీలను బేస్ చేసుకొని అక్కడి నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ను తీసుకొని మిగతా మూడు అంశాలని క్రాస్ వెరిఫై చేసుకొని మొత్తంగా కన్సాలిడేట్ చేసుకొని ఫైనల్గా ఎక్కడ మార్పులు చేర్పులు అవసరం, కుల సమీకరణలు ఎక్కడ మార్చాలి, అభ్యర్థులు బీసీకి ఎక్కడ ఇవ్వాలి, అదేవిధంగా గెలుపు గుర్రాలు ఎవరు, ఎవరు ఎమ్మెల్యేలు బాగా పనిచేయట్లేదు, ఎందుకంటే అవుట్ ఆఫ్ 175లో 151 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే, అంటే ఆల్మోస్ట్ 85% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, వీటన్నింటిని బేరీజు చేసుకొని వాటిని బేస్ చేసుకొని చేంజ్ చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇక అభ్యర్థుల మార్పు వెనుక ప్రధాన కారణాలు ఏంటి కనిపిస్తున్నాయి అని అంటే తెలంగాణ ఎన్నికల అనుభవాలు. తెలంగాణలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడ ఎక్కువ మంది అభ్యర్థులు మార్చలేదు. 10 సంవత్సరాలు అయినా కూడా ఎక్కువ మందిని ఎక్సెప్ట్ 14 మెంబర్స్ని తప్ప మిగతా అందరినీ పాత అభ్యర్థుల్ని కంటిన్యూ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో అభ్యర్థులను మారిస్తే కనుక గెలిచేవాళ్ళు. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ 14 చోట్ల మారిస్తే 10 చోట్ల గెలిచింది. వాళ్ళు గెలిచిన 39 స్థానాల్లో 10 స్థానాలు కొత్త అభ్యర్థులు, అంటే గత ఎన్నికల్లో పోటీ చేసి లేకపోతే గత ఎన్నికల్లో ఎమ్మెల్యేలు కాని వాళ్ళని 10 మంది గెలుచుకున్నారు. అలానే తెలంగాణలో ఈ మార్పులు కనుక మరిన్ని చేసుంటే బీఆర్ఎస్ అధికారానికి దగ్గరలో వచ్చేది, లేదంటే హంగు కన్నా వెళ్ళేది తెలంగాణ అసెంబ్లీ అనే ఆలోచన చేసిన నేపథ్యంలో తెలంగాణ వచ్చిన ఈ అనుభవాలను బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థుల్ని మార్పు అనేది ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంచుకుంది. ఇక అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే క్యాంపెయిన్ చేస్తున్నారు, why not 175 అని అంటూ, అంటే 175 నియోజకవర్గాలు గెలుచుకోవాలి అని. ఈ 175 నియోజకవర్గాలు గెలుచుకోవాలంటే ఖచ్చితంగా అభ్యర్థుల్ని మార్చడం కావచ్చు, నియోజకవర్గాలన్నా మార్చాలి, అభ్యర్థులన్నా మార్చాలి. మార్చకపోతే 175 గెలుపు గుర్రాలు అవ్వవు అనే ఒక ఆలోచన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక దీంతో పాటుగా అధికారంలో ఉన్నారు, అదేవిధంగా రాజకీయాలంటే గ్రూపులు, గ్రూప్ రాజకీయాలు, అసమ్మతి ఇవన్నీ సహజం. సో చాలా నియోజకవర్గాల్లో గ్రూప్ రాజకీయాలు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేని వ్యతిరేకిస్తున్నారు, ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జిని వ్యతిరేకిస్తున్నారు, కుల సమీకరణలు బేస్ చేసుకొని వ్యతిరేకిస్తున్నారు. ఇట్లా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో పార్టీలో ఉండే అంతర్గత విభేదాలు ఆ అభ్యర్థి మీద ప్రభావం చూపితే, వచ్చే ఎన్నికల్లో ప్రభావితం చూపిస్తాయి అని అనుకుంటే ఆ అభ్యర్థిని మార్చుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ కొండపి లాంటి, ప్రకాశం జిల్లా కొండపి లాంటి నియోజకవర్గం, అదేవిధంగా గుంటూరులో రేపల్లి లాంటి నియోజకవర్గం, ఇలాంటి చాలా అంశాలు ప్రాతిపదికగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా ప్రత్యర్థులు బలంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు, 43 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయం ఉన్న అనుభవం పార్టీ. ఆ పార్టీకి ఇప్పటికీ 40% ఓట్ బ్యాంక్, ఓడిపోయినా కూడా 40% ఓట్ బ్యాంక్ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన రెండు కలుస్తున్నాయి. ఈ రెండు కలుస్తున్న నేపథ్యంలో ప్రత్యర్థులు కొన్ని నియోజకవర్గాలు సహజంగా బలంగా ఉంటారు. బలంగా ఉండే ప్రత్యర్థులు బలంగా ఉండే చోట్ల అక్కడ గెలుపుకి కొంత ఇబ్బంది అవుతుంది. లేదంటే అక్కడ ఉన్న అభ్యర్థి సునాయాసకంగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం కష్టం అనుకున్న చోట్ల ప్రయోగాలు చేయటం ద్వారా నియోజకవర్గాల్ని తమ వైపుకు, అంటే అక్కడ ప్రయోగం చేయటం ద్వారా రావచ్చు. ఒక చోట ఓడిపోతారు అనుకుంటే ఒక నియోజకవర్గంలో అక్కడ ప్రయోగం చేయటం ద్వారా ఖచ్చితంగా అది గెలుచుకుంటే ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఎటు ఓడిపోయే సీటు గెలిస్తే ఏమవుతుంది అనే ఒక ఆలోచనలో భాగంగానే ఒక ఈ ఈ మార్పులు చేర్పులు చేస్తున్నారనేది ఒక అంచనా. ఇక అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కనుక చూస్తే ఈ జిల్లాల్లో కాపు సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం మధ్య సీరియస్ ఫైట్ ఉండే అవకాశం కనిపిస్తుంది. అక్కడ రాజకీయ నేపథ్యం అలాంటిది. ఇప్పుడు జనసేన లాంటి పార్టీ అక్కడ కాపు సామాజిక వర్గంలో కావచ్చు, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కొద్దో గొప్ప బలంగా చూపిస్తున్న నేపథ్యంలో అక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన ఏకమైతే ఖచ్చితంగా అక్కడ ఒక బలమైన ఫోర్స్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి గోదావరి జిల్లాల్లో కాపు అభ్యర్థులు రెండు పార్టీల నుంచి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి బీసీలతో ప్రయోగం చేయటం, బీసీ అభ్యర్థులను అక్కడ కాంపిటీట్ చేయడం ద్వారా కాపు వర్సెస్ బీసీ అనే ఈక్వేషన్ తీసుకురావడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సరికొత్త ప్రయోగం చేసి గోదావరి జిల్లాలో మెజార్టీ సీట్ల వైపు ఆకర్షించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఇక దీంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్, బీసీలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఇది కేవలం ఉమ్మడి గోదావరి జిల్లాలే కాదు, రాయలసీమలో ప్రధానంగా కర్నూలు, అనంతపూర్ లాంటి చోట్ల బోయ కమ్యూనిటీకి కావచ్చు, అక్కడ ఉన్న బీసీలకి బలిజ వర్గానికి సంబంధించి కావచ్చు, బీసీలకు ప్రాధాన్యత ఇవ్వటం ద్వారా అత్యధికంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలని మచ్చిక చేసుకుంటున్నాం, లేకపోతే బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాం అని major vote bank, 50% vote bank ఉండే బీసీలని తమ వైపు తమ ఓట్ బ్యాంక్గా మలుచుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడేస్తున్నట్టుగా కనిపిస్తుంది. స్టేట్ వైడ్గా కూడా ఇదే అప్లై చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక కేడర్కు ప్రజలకి దూరంగా ఉన్న అభ్యర్థులకు నాయకులకు రామ్ రామ్ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఐప్యాక్ సర్వేలు చేస్తుంది, ప్రభుత్వ పథకాలను ఎఫెక్టివ్గా ముందుకు తీసుకెళ్ళలేకపోయినా, అదేవిధంగా గడప గడప కార్యక్రమాలని సక్సెస్ఫుల్గా నడపకపోయినా, వీటన్నిటినీ వెనక్కి వీళ్ళ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ టికెట్ కాకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది.